మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి క్షేమకరమైన చోట మిమ్మల్ని నిలబెట్టునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి 140వ కీర్తన 12వ చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. బాధింపబడు వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేనెరుగుదును. భక్తుడైన ఈ కీర్తనకారుడు కీర్తనలో ఒక శ్రేష్టమైన మాట రాస్తున్నారండి. అంటే అతడు తెలుసుకున్న విషయాలు, లేకపోతే అతని జీవితంలో జరిగిన విషయాలను బట్టైనా, లేకపోతే ఎదుట వ్యక్తుల పట్ల దేవుడు చేసిన కార్యమునైనా చూచాడేమో, అనుభవించాడేమో. అందుకే అనుభవపూర్వకంగా అతడు చెప్తున్నాడు. చూచి ఉండవచ్చు, అతని జీవితంలో అనుభవించి ఉండవచ్చు. అనుభవపూర్వకముగా ఈ భక్తుడు ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. ఏమంటున్నారు అంటే, బాధపడే వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడును, దరిద్రులకు ఆయన న్యాయము తీర్చును అంటారు. అంటే ఏ విషయాలలో బాధపడుతున్నా, ఏ విషయాలలో నీవు వేదన చెందుతున్నా, ఏ విషయాలలో నీవు అతలాకుతలమవుతున్నా, ఏ విషయాలలో అడుగు ముందుకు వేయలేక నిస్సహాయ స్థితిలో పడిపోయినా, ఒకవేళ నిస్సహాయ స్థితిలో పడిపోయి ఈ బాధల మధ్యలో నుండి నేను బయటికి రాలేనులే, ఈ బాధల మధ్యలో నుంచి నేను సంతోషకరమైన చోట నిలబడలేనులే, ఎందుకంటే నన్ను బాధించే శ్రమ అలాంటిది, నన్ను వేధించే శ్రమ అలాంటిది అని ఒకవేళ నీవు నిస్సహాయ స్థితిలో పడిపోతూ వచ్చావేమో, ఇక ఏమి చేతకాని స్థితిలో నిలిచిపోయావేమో, ఇదిగో ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీ బాధను చూచాడు. ఒకవేళ ఎంతటి వ్యక్తులు నిన్ను బాధిస్తున్నారో, ఎంతటి పరిస్థితుల ప్రభావాలు నిన్ను బాధలోనికి తీసుకొని వెళుతున్నాయో నాకు తెలియదండి. వాక్యానుసారంగా ఒక దైవ సేవకుడిగా నేను ఈ ఉదయకాల సమయంలో మీద చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, నిన్ను వేధించేది, నిన్ను బాధించేది, నిన్ను కన్నీరు కార్చేటట్లుగా చేసేది, నిన్ను నలుగురిలో అవమానకరంగా ఉండేటట్లుగా చేసేది ఏదైనా కావచ్చండి, ఏదైనా కావచ్చు. నా ప్రభు నీతో చెప్తున్నారు, నీవు ఏ విషయంలో బాధపడుతూ వస్తున్నావో, ఏ విషయంలో నీవు బాధతో కుమిలిపోతున్నావో, ఆయన అంటారు, నీ పక్షమున నా దేవుడు వ్యాజ్యమాడబోతూ ఉన్నాడు.
నీ పక్షమున నా దేవుడు యుద్ధం చేయబోతూ ఉన్నాడు. ఎందుకని అంటే నిన్ను బాధించేది ఏంటో తెలుసా? నిన్ను బాధించేవారు బలవంతులు. అందుకే జ్ఞానైన సొలొమోను ప్రసంగి గ్రంథములో ఓ మాట రాస్తారు. ఏంటంటే, బాధింపబడువారు ఆదరించు దిక్కులేక కన్నీరు కారుస్తున్నారంటండి. ఈ జ్ఞానైన సొలొమోను గమనించినట్టున్నాడు. బాధపడుతున్న ప్రజలను ఈ జ్ఞాని అయిన సొలొమోను పరీక్షించినట్టున్నారు. ఇంచుమించుగా భూమి మీద పుట్టి పెరుగుతున్న ఏ వ్యక్తిలోనైనా బాధ అనేది ఉంటుందండి. ప్రతి మనిషిని బాధ వెంటాడుతూనే ఉంటుంది. బహుశా దీన్ని గమనించాడేమో జ్ఞాని అయిన సొలొమోను. ఈ బాధల చేత ప్రజలు కన్నీరు కారుస్తున్నారు. బాగా ఆలోచించినట్టున్నాడు, ఎందుకు వీరు ఇంతగా కన్నీరు కారుస్తున్నారు, ఎందుకు ఇంతగా వీరు వేదన చెందుతున్నారు, ఎందుకు వీరు ఇంతగా బాధపడుతున్నారు అని ఆలోచిస్తే అతగాడు తెలుసుకున్నది గ్రంథంలో రాస్తున్నారు. బాధించేవారు బలవంతులు గనుక బాధపడే వారిని ఆదరించు దిక్కు లేక వారు కన్నీరు కారుస్తున్నారంటండి. లేఖనం అంటుంది, బాధించు వారు బలవంతులంట. అంటే వీరు ఎందుకు బాధపడుతున్నారంటే వీరికంటే బలవంతులు వీరిని బాధిస్తున్నారు. బలవంతులు బలహీనులను బాధిస్తున్నందువలన, బలవంతులు బలహీనులను భయపెడుతున్నందువలన ఈ బలహీనులకు ఏమైపోయిందంటే కన్నీరే, బాధే. ఇక ఆదరించేవాడు ఎవడు లేడు, న్యాయం తీర్చగలిగిన వాడు ఎవరు లేరు, వీరి పక్షంన వ్యాజ్యమాడేవాడు ఎవరు లేరు. లోకంలో సహజంగా అంటారు కదండి, మాకు న్యాయం తీర్చగలిగిన వారు ఎవరున్నారండి, మా పక్షమున ఎవరున్నారండి, మా పక్షమున ఎవరు నిలిచి న్యాయం చేస్తారండి, మా పక్షమున ఎవరుండి ఈ బాధల మధ్య నుంచి మమ్మల్ని బయటికి తీసుకొని వస్తారండి, మా పక్షమున ఎవరున్నారండి మాతో మాట్లాడేదానికి, మా పక్షమున న్యాయము తీర్చగలిగిన వారు ఎవరున్నారండి అని లోకంలో చాలామంది నోట వచ్చే మాటేనండి ఇది. నిజమే, బలహీనుల పక్షమున ఎవరు వ్యాజ్యమాడరు, ఎవరు న్యాయము తీర్చరు. బలహీనులు ఇంకా బలహీనులుగా చేస్తారు, కానీ బలహీనుల పక్షం నిలిచి న్యాయము చేసేవాడు నరలోకముల కంటికి కనపడడు. ఎందుకంటే బలవంతులు బలహీనులు భయపెడుతున్నందువలన బలహీనుల పక్షమున ఎవరు నిలబడలేరు, ఎవరు నిలబడలేరు. అందుకే దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో బహుశా మీ పరిస్థితిని చూచాడేమో, మీ స్థితిగతులను చూచాడేమో. ఎక్కడ బలహీనమైపోయి, ఎక్కడ నీవు కన్నీరు కారుస్తూ, ఎక్కడ నీకు న్యాయం దొరకక వేదన పడుతున్నావేమో. ఒకవేళ నీ భర్త నిన్ను వేధిస్తున్నాడా, నీ పిల్లలు నిన్ను వేధిస్తున్నారా? నీ బంధువులు నిన్ను వేధిస్తున్నారా? నీకు కలిగిన వారు నిన్ను బాధిస్తున్నారా? వేధిస్తున్నా బాధిస్తున్నా, ఒకవేళ ఆ బాధల మధ్యలో నిలబడి న్యాయం దొరకక ఒకవేళ నీవు కన్నీరు కారుస్తున్నావేమో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు చెప్పకనే చెబుతూ ఉన్నారు, ఎంతటి బలవంతుడు ఈనాటి వరకు నిన్ను బాధించాడో, ఎంతటి బలవంతుడు ఈనాటి వరకు నిన్ను వేదన పరుస్తూ వచ్చాడో, ఎంతటి బలవంతుడు ఈనాటి వరకు నీవు కన్నీరు కార్చేటట్లుగా చేశాడో, ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు చెప్పకనే చెబుతూ ఉన్నారండి. బలవంతుల చేతుల్లో నుండి నా దేవుడు మిమ్మల్ని బయటికి తీసుకుని రాబోతూ ఉన్నారు. ఇక మీదట మీ పక్షమున నా దేవుడు వ్యాజ్యమాడబోతూ ఉన్నారు. మీ ఎదుట నిలబడిన బలవంతులను అణచివేయబోతూ ఉన్నాడు. మీ ఎదుట నిలబడిన బలవంతుల మీద దేవుడు వ్యాజ్యమాడి మీకు న్యాయమును తీర్చబోతూ ఉన్నాడు. న్యాయాధిపతిగా ఈ దినము నా దేవుడు మీకు న్యాయము చేసి ముగించబోతూ ఉన్నారు. భయపడవలసిన అక్కర్లేదు. ఏ విషయములో నీకు న్యాయం జరగాలని కోరుకుంటున్నావో, ఏ విషయంలో నీవు న్యాయమును చూడాలి అని ఆశపడుతున్నావో, ఏ విషయంలో న్యాయము జరగక అల్లల్లాడిపోతున్నావో, ఏ విషయంలో న్యాయము దొరకక ఒకవేళ అన్యాయమును అనుభవిస్తూ వస్తున్నావేమో, భయపడవలసిన అక్కర్లేదు. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీతో మాట ఇస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీతో వాగ్దాన పూరితముగా నా ప్రభు నీతో చెప్తున్నారు, భయపడకు, నీ పక్షమున నేను నిలిచి ఉండబోతున్నాను. బాధపడు వారి పక్షమున ఎందరైతే ఈనాటి వరకు బాధపడుతున్నారో వారందరి పక్షమున నా ప్రభు నిలిచి ఉండబోతూ ఉన్నారు. వారందరి పక్షమున నా దేవుడు వ్యాజ్యమాడబోతూ ఉన్నారు. వారందరి పక్షమున వ్యాజ్యమాడి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి న్యాయమును తీర్చబోతూ ఉన్నారు. ఈ మాటలు వింటున్న నీకు న్యాయం జరగబోతుంది. ఈ మాటలు వింటున్న నీవు బాధల మధ్య నుంచి తప్పించబడబోతున్నావు. ఈ మాటలు వింటున్న నీ హృదయమునకు ఒక ఆనందం కలగబోతుంది. ఈ మాటలు వింటున్న నీ హృదయమునకు నీ కంట కన్నీరు లేకుండా నా దేవుడు తుడిచివేయబోతూ ఉన్నాడు. భయపడవలసిన అక్కర్లేదు. న్యాయము తీర్చే దేవుడిగా నీ పక్షమున వ్యాజ్యమాడబోతూ ఉన్నాడు. ఆయన వ్యాజ్యమాడి బాధల మధ్య నుంచి నిన్ను తప్పించి, బాధల మధ్య నుంచి నిన్ను బయటికి తీసుకొని వచ్చి నీకు నా ప్రభు న్యాయమే చేయబోతూ ఉన్నారు. ఈరోజు ప్రభువుని అడగండి, అయ్యా ఈ విషయంలో నేను బాధపడుతున్నాను, ఈ విషయంలో నా పక్షం నిలిచి వ్యాజ్యమాడి నాకు జయం ఇవ్వవా, నాకు జయమిచ్చి ఆశీర్వాదకరంగా నన్ను నడిపించవా అని ఈరోజు ఏ విషయములో నీకు న్యాయము జరగాలని, ఏ విషయములో బాధల మధ్య నుంచి నువ్వు బయటికి రావాలని కోరుకుంటావో నిశ్చయముగా ఆ విషయంలో నా ప్రభు ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. అక్కడ నుండి మిమ్మల్ని అందరినీ నా ప్రభు బయటికి తీసుకొని రాబోతూ ఉన్నారు. బాధపడే మీ పక్షమున నా దేవుడు నిలిచి వ్యాజ్యమాడి మీ కుటుంబాలన్నిటికీ జయమిచ్చునుగాక.
ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు. ఈ విధంగా మేమందరం మరొక దినాన చేరి మిమ్మల్ని స్తుతించేటట్లుగా సహాయం చేశారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. నిజమే, బాధపడే వారి పక్షమున వ్యాజ్యమాడి న్యాయము తీరుస్తానని మాట ఇచ్చి ఉన్నారయ్యా. ఎందరైతే బాధపడుతూ న్యాయము జరగక కన్నీరు కారుస్తున్నారో బాధపడే వారికి ఇక మీదట న్యాయం జరుగునుగాక. వారి పక్షము నిలిచి మీరు న్యాయము చేయబోతున్నందుకై మీకు స్తోత్రము తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా బిడ్డలను ఆశీర్వదిస్తూ ఉన్నాను. నిశ్చయముగా బాధపడే వారికి న్యాయం జరుగునుగాక, బాధలు తొలగిపోవునుగాక, కన్నీరు తుడిచివేయబడునుగాక, ఒక్కొక్కరి హృదయానికి ఆనందం కలుగునుగాక తండ్రి. అట్టి కార్యం ఈ ప్రజల పట్ల మీరు జరిగించి మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మీ బాధల మధ్యలో నుంచి నా దేవుడు మిమ్మల్ని విడిపించి మీకు న్యాయము చేసి మీ కుటుంబాలన్నిటికీ నా ప్రభు జయమిచ్చును గాక.